వనపర్తి జిల్లా కొత్తకోట మండలం ముమ్ములపల్లి గ్రామంలో 5 ఇళ్లలో దొంగతనం జరిగినట్టుగా వనపర్తి DSP Venkateshwar Rao తెలిపారు. గత 2 ఇళ్లలో 50,000 నగదు, అరతులం బంగారం ఎత్తుకెళ్లినట్టుగా తెలిపారు. దొంగలు పట్టుకునేందుకు కొత్తకోట సీఐ రాంబాబు ఆధ్వర్యంలో 5 ప్రత్యేక టీములు ఏర్పాటు చేస్తామని చెప్పారు.
పెట్టుకున్నాను. అల్లం వెల్లిపాయ సదే.
పోనీలే అనుకున్న వాళ్ళు పెట్టుకోకుండా పర్వాలేదు, మాకు కూడా ఏం అభ్యంతరం లేదు. మళ్ళీ ఒక వాల్యుబుల్ ఉన్నప్పుడు మనం మన జాగ్రత్త.
నా పేరు సౌభాగ్యలక్ష్మి, మాది ముమ్మలపల్లి, అమ్మ వాళ్ళది. నేను కాన్పు కోసం ఇక్కడ వచ్చిన. నైట్ బాబు 12 వరకు బాగా సతాయించిండు. 12:30 లోపు, 12:30 నుంచి 2:30 మధ్య బాగా పడుకున్నా, గాఢ నిద్రలో ఉన్నా. ఆ టైంలోనే దొంగలు వచ్చి హ్యాండ్ బ్యాగ్ తలుపులంతా తీసి అక్కడ ఉయ్యాల పక్కన ఉన్న హ్యాండ్ బ్యాగ్ తీసుకుని వచ్చి ఇక్కడనే మా ఎదురుగానే ఇక్కడనే పెట్టి అద్దము బ్యాగ్ ఇన్ని పెట్టి అమౌంట్ కార్డు తీసుకుని 40,000 తీసుకుని పరారైపోయిండ్రు. నేను 2:30 తర్వాత లేచి చూసినప్పుడు ఓన్లీ బ్యాగులు మాత్రమే ఉన్నాయి, అమౌంట్ లేవు. అంత ఖాళీగా అనిపించింది. అంత పర్సులు కానీ బ్యాగ్ కానీ ఇక్కడ వదిలేసి ఉన్న అమౌంట్ మాత్రం 40,000 మాత్రం తీసుకుని వెళ్ళడం జరిగింది. మా ఇంట్లో 40,000 దొంగతనం చేయడం అయింది. ఇది మా నాన్న వాళ్ళ చూడు దూపం సామశివుడు, నేను వాళ్ళ కూతురును.
ఉంటుంది. ఇలా నైట్ 12 నుంచి 2:30 మధ్యన అనౌన్ అఫెండర్స్ వచ్చి ఈ ఒక 5 ఇండ్లు అటెంప్ట్ చేశారు. ఒక 2 ఇండ్లల్లో ఒక దాంట్లోనేమో ఒక 10,000 క్యాష్ పోయింది, ఇంకో దాంట్లో 40,000 క్యాష్ పోయింది.
ఒక హాఫ్ తులాసు గోల్డ్ పోయింది. ఇక మిగతా 3 దాంట్లో అటెంప్ట్ చేసారు కానీ అందులో ఇన్మేట్స్ కూడా ఎవరు లేరు, ప్రాపర్టీస్ కూడా ఏం లేవు. కాబట్టి ఇదో లోకల్ కాకుండా ప్రొఫెషనల్ వచ్చిండ్రు అన్న దాంట్లో ఇది ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేయడానికి సిఐ కొత్తకోట ఆధ్వర్యంలో ఒక 5 టీములు ఫామ్ చేసినాం. ఇందులో మెరిట్స్ మీద ఎవిడెన్స్ ప్రకారం ప్రొసీడ్ అయ్యి టెక్నికల్ ఎవిడెన్స్ తీసుకొని సాక్ష్యాధారాలను బట్టి తప్పకుండా ఇది ఎవరైతే అటెంప్ట్ చేసినో నేరం చేసినో వాళ్ళని తప్పకుండా ఖచ్చితంగా పట్టుకుంటారు.